ఐస్ గడ్డలున్నాయి.
ఐస్ కటింగ్ చేసేది అది.
ఆహా!
ఎక్కడికి వచ్చావో చెప్పు.
నిజాంపట్నం హార్బర్‌కి వచ్చామండి డ్రై ఫిష్ కొనడానికి అని చెప్పి. ఇక అన్నీ తిరిగామన్నమాట. ఒక్క చోట కాదు, మొత్తం తిరిగేసాం ఇవాళ. నాగాయలంక, నిజాంపట్నం, మచిలీపట్నం అన్నీ ఇలా అయిపోయినాయి.
రేపల్లె, ఇంకా ఇప్పుడు నెక్స్ట్
రేపల్లె, ఇక చందోలు.
చందోలు వెళ్ళాలి.
ఇయన్నీ చూసుకున్నాం.
ఇక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకొని
ఆ! కొన్ని తీసుకున్నామండి. ఇంకా మనకు కావాల్సినవి ఇంకా దొరకాలి. అవి కూడా ఎక్కడ ఉంటాయో చూసుకొని ఎలాగో వచ్చాం కాబట్టి మొత్తం చూసుకొని వెళ్ళాలి. ఇంటికెళ్ళేసరికి సాయంత్రం అయిద్ది.
హార్బర్ అయితే కడుతున్నారు ఇక్కడ.
హ్మ్.
చేపలు అయితే పచ్చి చేపలు, రొయ్యలు అయితే బాగా ఉన్నాయి.
పెద్ద బోట్ వస్తుంది.
పచ్చి చేపలు, రొయ్యలు బాగా అమ్ముతున్నారు ఇక్కడ ఎక్కువగా.
కాదు, ఏంటి పడవకి స్టీరింగ్ ఉందా?
వంజరం, పండుగప్ప.
ఎటు తిప్పుకోవాలా?
అది వెనకమాల ఉండిద్దిగా, వెనకమాల రౌండ్గా తిరిగిద్ది ఆ ఫ్యాను.
ఆ!
దాన్ని కర్రలా పట్టుకుంటారు కదా చేత్తో, దాన్ని అటు ఇటు ఇటు అటు తిప్పితే అది తిరిగిద్ది. ఈ షిప్కి అయితే స్టీరింగ్ ఉండిద్ది దీనికైతే.
అదిగో పెద్ద బోటు. పెద్ద బోటు వచ్చింది చూడు, సరుకు నిండా ఉంది.
నిండా ఉంది కదా సరుకు.
ఆ! నీ డ్రీమ్ కదా అలా వెళ్ళాలని.
అలా వెళ్ళిపోయి మూడు రోజులు ఉండిపోవాలి నేను.
అదే. సరే పద, అక్కడ ఎదర షెడ్ల దగ్గరికి వెళ్దాం.
హార్బర్ అయితే కడుతున్నారండి ఇంకా పెద్దగా. అటు సైడ్ అయితే వర్క్ అయితే జరుగుతుందంట ఇది. అందుకని బోట్ల వాళ్ళు అందరూ ఇక్కడ అటు సైడ్ ఉన్నారు. చాలా వరకు తక్కువ ఉన్నాయి.
చక్కగా అందులో వండుకొని తింటున్నారు చూసావా వాళ్ళు? వండుకొని తింటున్నారు అందులో.
ఇంకా వాళ్ళు వేటకి వెళ్ళేటప్పుడు మరి వండుకొని శుభ్రంగా తినేస్తారు అక్కడే, తినేసి బయలుదేరతారు.
కాదు, వీళ్ళు సముద్రం మధ్యలోకి వెళ్తారు కదా, ఆ పట్టాలు ఎలా వాళ్ళకి ఆగవు కదా గాలికి.
ఇక్కడ ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఏ పట్టాలి?
వాళ్ళు పట్టాలు కట్టుకున్నారు కదా, ఈ ఎక్కడ అవుతాయి గాలికి సముద్రంలో?
ఆగుతాయి, గట్టిగా కట్టుకుంటారు. ఆ గాలి ఎక్కువ వస్తే తీసేస్తారు అనమాట.
ఆహా. సరే పదా మరి మనం.
అది దాందో కాదు, ఫ్రెష్గా ఇంకా ఆరలేదు, ఆరేయాల.
ఉమ్. మధురా నగర్ అండి.
చేప అందుకనే పెద్ద ఏం చేపలు
అసలు అసలు చెప్పిందే రేటు అసలు.
అమ్మ ఎక్కడి నుంచి నువ్వు కొనాలంటే కొనలేవు, అసలు దొరకవు మీకు.
సాయంత్రానికి ఫుల్గా ఎండిపోతాయి. ఇంకా
ఆ, అవును, ఎండ బాగుంది, ఎండిపోతాయి.
ఎండిపోతాయి, వెనక్కి తీసేస్తారు.
సంతకి వెళ్ళిపోయినాయి వాళ్ళన్నీ అయితే, లేకపోతే ఉండేవి.
అయితే మార్కెట్కి వెళ్ళిపోయినాయి.
నిన్న వచ్చి ఉంటే ఉండేవి మీ దగ్గర.
నిన్న వచ్చినట్టే దొరికాయి.
గురువారం రావాలి వీళ్ళ దగ్గర కొనాలంటే మనం.
అది అది గురువారం రావాలి.
నాటిలో ఇలా కొంచెం పెద్దది చేస్తే
ఏరుకోమండగా ఏరుకో నువ్వు,
ఏరడానికి మనకు రావట్లేదు, అది
రావట్లేదు.
ఇగో మా ఆయన ఎన్ని పెద్ద ఈ పైన.
అంటిపోయినాయి. అయినా ఇవి
ఇవి మామూలుగా తట్టంలా చేస్తారు కదా, అలా చేయరా?
అమ్మా
బోట్ల మీద తట్టం చేస్తారు కదా
ఆ బోటు మీద మన చేత గట్లా పడితే బోటు మీద కాబట్టి ఎండేసుకొచ్చేస్తారు.
వాళ్ళు, మరీ రెండు చీలు చేస్తారు, అది సన్నగా అయిపోయి అది తిన్నట్టు కూడా ఉండదు. అయినా అది చీలిక ఇదైపోద్ది.
కానీ పెద్ద కనబడుద్ది చూడ్డానికి. మనకేమో పెద్ద సైజు పెద్ద సైజు సాగొడతారు.
ఇంకా పెద్దవి అంటే ఉప్పు చేపలు చేసేస్తారు కదండి, ఇలా అవ్వదు, అది పాడైపోద్ది.
అది ఉప్పు చేసేస్తాం ఇక అవ్వదు. అది ఇంకా పెద్ద అయితే ఉప్పు చేసేస్తాం.
ఏరావా?
ఇదిగో కష్టపడి తీసా కానీ మరి నాకు అసలు తెలియట్లేదు.
అన్నీ చిన్నవి ఏరావుగా.
అన్నీ చిన్నవి తీసావు చూసా,
చూడు సైజు చూడు ఎట్టుందో, ఒరిజినల్ సైజు.
నేనే పెద్ద ఏరా కొంచెం.
నువ్వు అందుకే పెద్ద అంటే నేను
ఇదిగో చూడు చూడు ఒకసారి చూడు. ఇదిగో
ఎన్ని రోజులు ఇవి? మూడు రోజులు ఎండ పెడతారా?
ఇవాళ పొద్దు మాటలు తీసేస్తామయ్యా.
ఇవాళకి ఇది ఎన్నో రోజు? రెండో రోజు, మూడో రోజు?
మూడో రోజు రెండో రోజు కట్టలేము
ఆహా, ఇంకా ఇవాళ సాయంత్రానికి తీసేసి ఇక ప్యాక్ చేసేస్తారు, సంతలోకి వేసుకెళ్ళిపోతారు.
అంతే.
మళ్ళీ ఇంకో రౌండ్ వేరే తయారు రెడీ చేసి మళ్ళీ వేస్తారు.
ఉప్పు కూడా తక్కువ అమ్మా ఇది చేప. ఉప్పు కూడా తక్కువ, ఎండితే మట్టి భలేగా ఉండిద్ది చేప.
అవును, రుచి కూడా ఉంటుందిలే చేప.
లైట్ సాల్ట్ ఉండిద్దా? చప్పగా ఉండిద్దా? బాగా చప్పగా ఉండిద్దా?
చూడు సరిపోతాయేమో.
తక్కువ ఉండిద్ది.
శాంతం చప్పడదు, లైట్గా ఉండిద్ది సాల్ట్.
కొంచెం ఉప్పు తగలిపోతే బాగోదు మీకైనా చేప.
అవునులే అవునులే.
బొంబాయిలో తయారంట అది సప్పడి సావడే శాంతం.
బాంబే తయారీది వచ్చిద్ది విజయవాడ. ఈ సైజే చప్పటి సావడ, ఇంకా మధ్యలో కటింగ్ కూడా చేయరు అవి.
అది ఉడకను కూడా ఉడకదు కండి.
ఏది కెమికల్ కలుపుతారంటారా?
కాదు, బాగానే ఉంటుంది.
ఏమో ఆ చేప ఉడకదు అంటున్నా.
వీళ్ళు తెలివితేటలు చూడు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది.
<laughs> వాళ్ళకి ఏదొస్తే అది కట్టుకొని వెళ్ళిపోతారు, ఏరలేరు వాళ్ళు.
చేతి కింద ఏదొస్తే అదే
అది అంతే, పెద్దది చిన్నది అని చూడరు.
మాకు గోత తీసుకున్నావా?
లేదా ఏమి
ఏదైనా గుడ్లో కట్టేయి.
గుడ్ల కట్టేలా
అవి చెన్నై అటువైపు.
ఇదిగో ఇది ఇస్తా కానీ దీంట్లో గుడ్డు పెట్టుకెళ్ళు అమ్మా, ఇస్తా కానీ
రేపు వచ్చినప్పుడు తెమ్మంటావా?
ఆనైందమ్మా.
ఇప్పుడైతే చేపలన్నీ తీసేసుకున్నాం అండి. ఇక్కడ హార్బర్ నిజాంపట్నం వచ్చాం కదా, ఇంకా ఇక్కడ తయారు చేసే తయారీ దగ్గరికి వచ్చి ఇంకా తీసుకున్నాం అనమాట డ్రై ఫిష్. ఇప్పుడు తీసుకుని వెళ్ళిపోదాం. ఇంకా కొన్ని కొనాల్సినవి ఉన్నాయి, చూద్దాం వెళ్ళి మనం.
సంత మొత్తం అయిపోయి వెళ్ళిపోయినట్టున్నారు. వెళ్ళిపోయిన తర్వాత వచ్చా చూద్దామని తీసుకొచ్చా. చందోలు సంత అండి ఇది. కాకపోతే ఇంకా మొత్తం మనకి పెద్ద నెత్తల్లో ఒకటి దొరకలేదు. సరే సంతలో చూద్దామని చెప్పి వచ్చాము. కానీ మరి ఇక్కడ ఉదయాన్నే అంట. మనం హార్బర్కి వెళ్ళి వచ్చాం, నిజాంపట్నం హార్బరు, అక్కడ తీసుకున్నాం. ఇక చందోలు వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఇక నెత్తళ్ళు మనకి ఇప్పుడు అర్జెంటుగా కావాలి కాబట్టి చూద్దామని చెప్పి వచ్చాం. చూసారుగా చందోలు సంత అయితే.
ఇది మొత్తం పెడతారనుకుంటే.
సంత మనం వచ్చేసరికి బాగా లేట్ అయిందండి. టైము పన్ ఒంటి గంట దాటింది, రెండు అవుతుంది అనమాట. అందుకని ఎవ్వరు లేరు, మొత్తం అయితే ఖాళీ అయిపోయింది, వెళ్ళిపోయారు అనమాట. ఇంకా రెండు అయిపోయింది అని చెప్పి ఇక చందోలులో ఏమన్నా తినేసి వెళ్దాం అని చెప్పి ఆగామండి. ఈ ఉప్పు గాలికి పోర్టు అంతా తిరిగేసరికి మొహాలు కూడా పాడైపోయింది. ఏం చెప్పుకున్నావు?
నేను ఫ్రై బిర్యానీ చెప్తాను. ఇంకా ఫ్రై గోంగూర
ఉందా? నేను దమ్ము చెప్పా, ఫ్రై చెప్పుకుంది.
బాగానే ఉంది టేస్ట్. ఇంట్లో చేసుకున్న టేస్ట్ లాగా ఉంది.
నాకు దమ్మ
నువ్వు దమ్మే తింటావు రేపు.
దమ్ పీస్ ఇచ్చాడు, బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాము, అన్నీ తీసుకుని అయితే వచ్చాం. పొద్దున్న మనం నాలుగు గంటలకు బయలుదేరితే టైం ఆరు అయింది.
ఆరైంది.
ఇక మనం ఇంటికి వచ్చేసరికి ఇప్పుడే జస్ట్ వచ్చి మన సరుకు అంతా నీట్గా మనం ఏదైతే తీసుకొచ్చామో మొత్తం అన్నీ తెచ్చేసాం అనమాట. ఒకసారి ఏం తెచ్చామో అన్నది మీరు క్లియర్గా చూసేయండి, దాని గురించి నేను చెప్తాను, ఓకేనా? చూడండి, అన్ని రకాల ఐటమ్స్ మీకు తీసుకొచ్చేసాం అనమాట. ఏదైతే లేదో మన దగ్గర అన్ని తెచ్చాము. ఈసారి కొత్తవి కూడా ఒక రెండు మూడు రకాలు తీసుకొచ్చాము. ఒక రెండు రెండు రకాలు ఇక కొత్తవి కూడా అడుగుతున్నారు కదండి, అడుగుతున్నారని చెప్పి ఇంకొక రెండు రకాలు అయితే తీసుకొచ్చాము. ఇక చూడండి మొత్తం మన చేపల సామ్రాజ్యం. నేను ఫస్ట్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి అన్నది చూపిస్తాను రండి ఒకసారి ఏం తెచ్చామన్నది. ఇదిగోండి చూడండి, ఇది కానాగంతలు. ఇవి మొన్న మనకి ఇది ఇది ఇదిగోండి కానాగంతలు అనమాట.
గట్టిగా చెప్పు, వినపడుతుంది. మ్యాప్లో
ఇవి కానా గడతలు అంటారు. ఇది అయితే తీసుకొచ్చాము. ఇది మొన్న మనకి ఒకరు కామెంట్ పెట్టారు, కానాగంతలు కాదు అని. కానాగంతలేనండి ఇవి. ఎక్కడో ఒకటి కొద్దిగా సేమ్ దగ్గరగా ఉండే చేప కొద్దిగా డిఫరెంట్గా వచ్చి ఉంటుంది అంతే తప్ప కానాగంతలే. హెల్త్కి చాలా మంచిది. నాకు చాలామంది అడుగుతున్నారు, మీరు హెల్త్కి మంచిది అన్నారు, హెల్త్కి మంచిది అన్నారు, హెల్త్కి మంచిది అన్నారు అని. ఇవేనండి, హెల్త్కి అయితే చాలా మంచిది. నాతో కూడా ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి అన్నారు, కానాగంతలు ఉన్నాయండి, అవి తింటే చాలా మంచిది అని చెప్పి అవైతే తీసుకొచ్చాము. ఇకపోతే ఇదిగోండి, ఇవైతే మీకు అక్కడ వీడియో కూడా చూపించాం కదా, ఎట్లా చేస్తున్నారు ఎట్లా ఆరబెడుతున్నారు అనేది.
హార్బర్లో తయారు చేసేది
తయారు చేసే దగ్గరికి అయితే చిన్న వీడియో తీసాం కదా, వాళ్ళు ఎక్కువ తీయనివ్వట్లేదండి, లేకపోతే తీసి చూపిస్తాం. కానీ చీలికలు అనమాట, చప్పని సాడలు చీలికలు కొద్దిగా చిన్న సైజే వస్తాయండి. మీ అందరికి మరీ మరీ చెప్తున్నా, తర్వాత చిన్నవి ఇచ్చానని చెప్పి అనొద్దు, ఎందుకంటే అవి ఆరవు, పెద్ద సైజు
వాళ్ళని కూడా అడిగాం, అక్కడ వాళ్ళు కూడా చెప్పారు కదా కుళ్ళిపోద్ది ఆ పెద్ద సావడి, లేకపోతే ఇది చేయడానికి వాళ్ళకి ఏమన్నా నొప్పి ఇదైనా చేసేస్తారు.
కుళ్ళిపోయి స్మెల్ వచ్చేసిద్ది. ఇదిగో చూసారు కదా, ఇవి అంటే కొద్దిగా మీడియం సైజ్ వచ్చింది అనమాట. అలాగని చిన్నది కాదు, అలాగని పెద్దది కాదు, మీడియంలో ఉంటుంది. కానీ టేస్ట్ అయితే ఎరక్కొట్టేసిద్ది అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. మనకి బయట నుంచి వచ్చే కెమికల్ సరుకు కూడా కాదు, ఒరిజినల్గా నాటు సరుకు అనమాట అండి ఇది.
కెమికల్ అసలు మేము తేమండి.
చెప్పు,
అదే కెమికల్ కావాలంటే పెద్ద పెద్ద సైజుల్లో నెత్తల్లో తక్కువ తక్కువ రేట్లో వచ్చేస్తాయి.
తక్కువ రేట్లో కూడా వస్తాయి మీకు, తక్కువ రేట్లు అలాగే అంటున్నారు. బయట ఎక్కడా లేదని ఇద్దరు ముగ్గురు అందరూ అనట్లేదండి, మనం ఇచ్చే క్వాలిటీని చూసి ఫిదా అయిపోతున్నారు ప్రతి ఒక్కరు.
తీసుకున్న తర్వాత చెప్తున్నారు వాళ్ళు.
ఒక్కరు ఇద్దరు తీసుకోకముందే అంత రేటు ఉందా అని అడుగుతున్నారు. అంత రేటు ఉంది, ఎందుకంటే మనం ఒరిజినల్ సరుకు తీసుకొస్తే తెలిసిద్దండి. మామూలు ఈ కెమికల్ కలిపి అయ్యి వస్తాయి మనకి. ఇప్పుడు మేము కూడా వెళ్తుంటే అడుగుతుంటే మేము అదే అడుగుతున్నాం, ఏమంటే తక్కువకి వస్తున్నాయి అంటున్నారు, మరి మన వాళ్ళు మూడు వందలు నాలుగు వందలు అంటున్నారు అని చెప్పేసి అంటే, ఉన్నాయమ్మా బంగారంలాగా అవి కూడా తీసుకెళ్ళు, నీకు ఎన్ని కావాలి చెప్పు, ఒక యాభై కేజీలు కావాలా అని అడుగుతున్నారు. ఎందుకండి ఏంటి దానికి దీనికి తేడా అంటే, అవి ఎవరు తింటారమ్మా, తెలిసిన వాళ్ళు అసలు ఎవరైనా తింటారా అని మమ్మల్ని అంటున్నారు.
అవి ఉడకవు, టేస్ట్ ఉండవు.
ఉడకవు,
జస్ట్ ఇంత ఇంత డ్రాప్ ఉండిద్దంట అది. ఒకే ఒక్క చుక్క వాటర్లో వేసి ఈ చేపలు అందులో వేసి ఆరబెట్టేస్తే చేప అనేది పాడవదు, అలాగే నిగనిగలాడుతా షైనింగ్తో నీట్గా చక్కగా పెద్దగా ఉండిద్ది, వెయిట్ కూడా తగ్గదు.
నానబెట్టి మేము ఇంత రిస్క్ ఎందుకు చేసుకు చేసి వెళ్తామంటే ఇగోండి ఇలాంటివన్నీ తెలుసుకుంటాం ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు ఈ చేపలు చెప్పాను కదా ఆరపెట్టారు అక్కడ, మేము చూపించాం కదా, మీకు చూపించింది కొంచెమే, కానీ మేము ఆవిడతో మాట్లాడింది చాలాసేపు మాట్లాడాము. ఈ ఎట్లా తయారు చేస్తున్నారు ఏంటని చక్కగా కల్లుప్పు ఒక రాశిలా పోసేసుకున్నారు, అందులో వేసి కట్ చేసి ఆరబెట్టేస్తున్నారు అంతే. మా కళ్ళ ముందు మేమే చూసాం. అప్పుడే స్టాక్ వస్తుంది, ఫ్రెష్ స్టాకు, అందులో కోస్తున్నారు, వేస్తున్నారు, ఆరబెట్టేసుకుంటున్నారు అట్లా అనమాట. మనది ఒరిజినల్ సరుకు అండి, నా నాటు సరుకు అనమాట. చక్కగా అంటే ఏవి కెమికల్స్ కానీ ఏవి కలపం, మంచిది, హెల్త్కి కూడా మంచిది. చక్కగా మీరు తినొచ్చు. కెమికల్ సరుకు అసలు తినకూడదు, మన ఆరోగ్యానికి మంచిది కాదు, మోషన్స్ అవుతాయి, ప్లస్ అవి ఉడకవు. దీని గురించి అనుభవం ఉన్న వాళ్ళకి తెలిసిద్ది. ఇకపోతే ఇదిగోండి వంజరం, ఇదైతే భలే అసలు చాలా మందికి నచ్చిందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట వంజరం. ఇది మేము కూడా ట్రై చేస్తాం, చాలా అంటే చాలా బాగుంది. ఇకపోతే ఇదిగోండి, అమ్మో దీన్ని నేను లేపలేను, మా ఆయనేమో లేపు లేపు అంటాడు. ఇదిగోండి చూడండి, చూసారా
మీరు ఐడియా ఉన్న వాళ్ళు అయితే ఎవరన్నా వెళ్ళి మీ దగ్గరలో ఉన్న సంతల్లో కానీ మార్కెట్లో కానీ చూడొచ్చు. మరి ఇలాంటి పండుగప్ప చేప ఈ క్వాలిటీది అసలు దొరికిద్దేమో, జస్ట్ ట్రై చేసి మీరు తర్వాత
ఈ క్వాలిటీ అస్సలు అస్సలు దొరకదు అనమాట ఈ క్వాలిటీ చేప. చూసారు కదా, అమ్మ దీన్ని మొయ్యలేకపోతున్నాను, నేను కింద పెట్టి మాట్లాడతాను. అమ్మో చూసారు కదా,
దాని కండ చూపించు. కండ అంటే అసలు మామూలుగా వాళ్ళకి కూడా వెళ్ళి మార్కెట్లో చూసినప్పుడు వాళ్ళకి ఒక ఐడియా అనేది వచ్చింది.
ఇదిగోండి చూడండి.
ఇలా నొక్కితే మెత్తగా పిసికితే వాళ్ళ అది ఇదైపోద్ది చేప. అదైతే చాలా తక్కువ రేటు.
కాదండి, ఆహా ఇదిగోండి ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇది ఈ కండ చూసారా, సూపర్గా కొబ్బరి ముక్కలా ఉంటుంది మీరు వండుకుంటే.
మీకు ఇచ్చినప్పుడు కూడా చూసుకోవచ్చు ముక్క ఎలా వచ్చింది,
కొన్ని కొన్ని మీకు నార్మల్ చేపలు అమ్ముతారు కదా, అవి ఏంటంటే అట్లా పొళ్ళు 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 పిండిగా కరిగిపోయినట్టుగా అట్లా ఉంటుంది.
కరిగిపోద్ది.
ఇది మనం ఎట్లా వండితే అట్లాగే ఉంటుంది. ఒరిజినల్ పండుగ అండి, వెళ్ళి తీసుకుని వచ్చామన్నమాట. పండుగప్ప అయితే ఇక వచ్చేసింది, కాసుకోండి. ఇంకా మీరు చాలామంది పండుగప్ప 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 మనం తేక ముందు నుంచే పది పదిహేను ఇరవై కేజీలు ఆర్డర్ బుక్ అయిపోతుంది దానికైతే. ఇక అదే అన్నమాట సంగతి. ఇక ఫ్రెండ్స్ మీలో కొంతమంది నన్ను అడిగారు మ్యాన్ చేపల గురించి. మ్యాన్ చేపలు అయితే చక్కగా పెద్ద సైజు తీసుకొచ్చాము, ఇదిగోండి.
కేజీకి ఒక ఐదు వస్తాయి అంతే.
అంతే, ఇదిగోండి పెద్ద సైజు తీసుకొచ్చాను, చాలా బాగుంటాయి. మ్యాన్ చేపలు తినే అలవాటు ఉండేవాళ్ళు ఎవరైనా సరే చక్కగా అడగండి, కానీ టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇవి పచ్చి చేపలు ట్రై చేస్తాం మేము, సూపర్గా ఉంటాయి అసలు, చాలా బాగుంటాయి. ఏకపోతే ఇదిగోండి, ఇది నన్ను ఒక ఇద్దరు ముగ్గురు అడిగారండి, చూడండి ఇదిగోండి. ఇవి పప్పు రొయ్యి అంటే ఇది
ఇవి చాలా రేట్ అయితే బాగా కాస్ట్ ఎక్కువ. మీకు వీటి గురించి తెలిసి ఉంటేనే మీరు ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ చేసుకోండి.
ఇది చప్ చప్పని రొయ్య అండి, అస్సలు సాల్ట్ ఉండదు, ఉప్పు ఉండదు.
తీమా కదా ఎందుకు
అంటే ఒకటి చూపిద్దాం, తెలియాలి కదా వాళ్ళకి, అందుకే ఒకటి చూపిస్తున్నా తీసి.
ఇదిగోండి, ఇదైతే మనం ఇట్లా చక్కగా తీసేసి వాటర్లో పెట్టేసుకొని కాసేపు నానపెట్టుకొని వండుకుంటే ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు ఎట్లా వచ్చినాయండి అట్లా పచ్చిరొయ్యలాగా వచ్చేసిద్ది. మొన్న నేను కోడిగుడ్లేనా వేసి ఉండా, కోడిగుడ్లు వేసి వండామండి. అబ్బా అసలు ఎంత బాగున్నాయండి రొయ్యలు అయితే. నేను అసలు మా ఆయన వద్దు ఎప్పుడు ట్రై చేయింది, నేను అసలు తొందరగా తినడానికి ఇష్టపడను, వద్దు వద్దు అంటే ఆయన బలవంతం మీద ఆ రోజు వండాను. అసలు నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. అదనమాట పప్పు రొయ్యి. ఇది మాత్రం రేట్ ఎక్కువే పడిద్దండి, ముందే చెప్తున్నా, పండుగప్ప కంటే ఎక్కువ రేట్ పడిద్ది. ఎందుకంటే అసలు వాళ్ళు మమ్మల్ని అయితే రోడ్డు మీద ఒక్కొక్కరు ఎవరినో గసురుతో అలా అంటారు చూడు, అలా గసిరేస్తున్నారు బేరం అడుగుతుంటే.
ఐదు కేజీలు చేస్తే కేజీ అవుతాయి అంట.
అంత భయంకరంగా ఉన్నాయి రేట్లు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ అయిపోతుంది, ఈ నెల అయిపోతే చాలా మందికి తెలిసిన వాళ్ళకి తెలిసిద్ది, బోట్లు కట్టేస్తారండి, సమ్మర్లో వెళ్ళరు.
చేపలు కూడా ఇంకా రావాట నెక్స్ట్ రేటు ఇంకా పెరిగిద్ది అన్నారు.
అప్పుడంట చేపలు గుడ్లు పెట్టే టైం అంట, అప్పుడు వేట చేయరంట వాళ్ళు, ఈ మూడు నెలలు ఆపేస్తారు.
ఈ నెల బాగా ఇప్పుడు బాగా పెంచేశారు రేట్లు, బాగా పెరిగి
ఆ రేట్లు పిచ్చ పిచ్చగా పెరిగిపోయినాయండి. అయిపోతే చూడండి ఈ గొరకలు మీకు తెలుసు, చక్కగా తెల్లగా నిగనిగలాడుతున్నాయి. ఇదిగోండి మన దగ్గర చాలా మంది తీసుకుంటారు ఆల్రెడీ. ఇకపోతే గొరకలు ఇవి అవి గొరకలే. ఈ పప్పు రైలు చెప్పాను కదా, ఇదిగోండి మెత్తళ్ళు, బోటి మెత్తళ్ళు ఇవి.
నెత్తళ్ళకైతే ఫుల్ డిమాండ్ అసలు.
అసలు నెత్తళ్ళండి అసలు కొంటే కొను
మేము ఆ సంతకు కూడా వెళ్ళాము, అక్కడ ఉంటాయేమని చందోలు సంతలో కూడా వెళ్ళామండి మేము.
చంద్.
ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా కావాలని, కాకపోతే అక్కడికి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది.
ఇవాళ ఎన్ని తిరిగామంటే ఇవాళ మేము ఎన్ని తిరిగామంటే అసలు ఒక్కడ కాదు ఒక్కడ కాదు అసలు అవతల పొమ్మని గసిరేస్తున్నారండి.
వాళ్ళు కూడా రాలేదన్నారు అసలు నెత్తళ్ళు.
అసలు అంత రేటు పిచ్చగా ఉంది రేటు. నేను అన్నాను కాదు, ఒక్కసారి మీరు వెళ్ళి కనుక్కొని మన రేట్లకి వాళ్ళ రేట్లకి కంపేర్ చేయండి. పైగా మేము ఇవి తెచ్చి ఇవి క్లీనింగ్ చేసి మీకు ఇవ్వాలి. దీని గురించి చిన్న స్టోరీ ఉంది, అది లాస్ట్లో చెప్తా. ఇకపోతే ఇదిగోండి ఉప్పు సామాన్లు ఇంకా డైరెక్ట్గా తెచ్చేసాం అనమాట మనం. ఇది ఏం లేదండి, జస్ట్ మన ఫ్యాన్ వేస్తే రేపటికల్లా శుభ్రంగా ఆరిపోతాయి. జస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా పట్టుకున్న చేపలు మాకు ఇచ్చేయండి అంటే వాళ్ళు ఇచ్చేసారన్నమాట ఉప్పులో పెట్టి.
అవి ఒకరోజు ఆరబెట్టారు,
ఇది ఒక రోజు ఆరబెట్టాలి, రేపు వచ్చి అట్లా పని చూద్దాము. ఇక అయిపోతే పప్పు రొయ్యలు, టైగర్ ప్రాన్స్ చాలా మంది అడుగుతున్నారు, ఇవి పెచ్చ పెచ్చగా అడుగుతున్నారు, పప్పు రొయ్య పప్పు రొయ్య పప్పు రొయ్య అంటున్నారు. ఎంత కావాలంటే అంత ఉంది. ఇప్పుడైతే మీరు ఆర్డర్ చేసుకోండి. నిన్న మొన్న రెండు రోజులు లేవని చెప్పేశానండి చాలా మందికి, ఎందుకంటే అన్ని ఆర్డర్స్ వస్తున్నాయి అన్నమాట పప్పు రొయ్యకి. ఇంకెళ్ళి స్టాక్ అయితే తీసుకొచ్చేసాం మేము చక్కగా. ఇంక ఇక్కడి నుంచి రేట్లు కూడా పెరుగుతాయి, మమ్మల్ని కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అంటే మీకు పెంచుతామని నేను చెప్పట్లేదు, దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఇగో ఒక్కో ఐటెం పెరుగుతుందండి రేటు, ఎందుకంటే రేటుగానే ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి.
ఒక ఐటెం పెరుగుతుంది రేటు.
పండుగ అయితే చక్కగా మంచి క్వాలిటీ తెచ్చాం, అన్నీ కూడా మంచి క్వాలిటీ. ఇప్పుడు మీకు మొత్తం వివరంగా దగ్గరుండి ఫ్రెష్ ఐటమ్ తీసుకొచ్చేసాను. మీరు వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. రెండు రోజులు ఆగిన తర్వాత మీరు బుక్ చేసుకుంటున్నారు, మేము ఆర్డర్స్ తీసేసుకుంటున్నాం, కానీ అక్కడ ఉన్నట్ల స్టాకు అయిపోతుంది. మళ్ళీ ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వెయిట్ చేయించాల్సి వస్తుంది మిమ్మల్ని. అలా కాకోకుండా మీరేం చేస్తారంటే, మీరు ఇప్పుడే చక్కగా తీసేసుకున్నారనుకోండి, ఇంకా రెండు మూడు రోజులు మళ్ళీ ఉండిద్ది మాకు సంత. అప్పుడు మళ్ళా బోట్లు వస్తాయి, బోట్ల దగ్గరికి వెళ్తాం, మళ్ళీ చక్కగా ఐటెం తెచ్చేసుకుంటాము. అసలు ఇదైతే ఉప్పు సావడే దొరకలా, దొరకకపోతే అప్పుడే వచ్చిన బోట్లు అవి ఫ్రెష్ మాకు ఇస్తారనమాట. వాళ్ళు ఆల్రెడీ ఉప్పులో వేసుకుని వస్తారు, వాళ్ళు తీసుకొచ్చి ఎండబెట్టేస్తారు మాకు కావాలంటే. ఇక అలాగే చూడండి తడితోనే తీసుకొస్తాము. ఇవాళ ఈ నైట్ అంతా ఫ్యాన్ వేస్తే ఆరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ మీకు క్లీనింగ్ చేసి ఇస్తామండి. గుర్తుపెట్టుకోండి ఒక విషయం చెప్తున్నా, దయచేసి ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు. స్కిప్ చేసి మీరు బాధపడొద్దు, నన్ను బాధ పెట్టొద్దు. ఇది ఇవన్నీ కూడా మేము క్లీన్ చేసి ఇస్తాము. ఆ క్లీనింగ్ వెయిట్ కూడా తీసేస్తాము. ఇప్పుడు ఒక కేజీ తీసుకున్నాం అనుకోండి సపోజ్, అందులో ఒక రెండు వందల గ్రాములు ఒకదానికి తగ్గిద్ది, ఒక ఐటెంకి మూడు వందల గ్రాములు ఒకదానికి తగ్గిద్ది. రొయ్యలు అయితే సగానికి సగం తగ్గిపోతాయి. ఆరు వందల గ్రాములు కూడా రావండి, ఐదు వందల ఎనభై గ్రాములు వస్తున్నాయి రొయ్యలు ఒలుస్తుంటే.
ఐదు వందల ఎనభై రావు, ఐదు వందల ముప్పై వస్తాయి. మనం వేస్తున్నాం ఐదు ఎనభై.
ఐదు వందల ముప్పైయే వస్తున్నాయి. మరీ అట్లా ఇవ్వడం బాగోదని మా ఆయన ఇంకొక యాభై గ్రాములు కలిపి ఐదు వందల ఎనభై గ్రాములు వేస్తున్నారండి కేజీకి వచ్చి. ఇవన్నీ ముందే చెప్తున్నా నేను, క్లీనింగ్ ఆ వెయిట్ తీసేసిన తర్వాతనే మీ వెయిట్ ఒక మీరు కేజీ ఆర్డర్ చేసుకున్నారు సపోజ్ వెయ్యి రూపాయలు కేజీ ఆర్డర్ చేసుకున్నారు, ఇప్పుడు ఇవే ఆర్డర్ చేసుకున్నారు వెయ్యి రూపాయలు కేజీ, అవి తీసుకుంటాం మేము. క్లీన్ చేసాం అనుకోండి దాని వెయిట్ తగ్గిపోద్ది కదా, ఎంత అయితే.
అలా కాదు చెప్పేది. ఇప్పుడు ఇది కేజీ వెయిట్ తీసుకున్నారు అనుకో కానాగంతలు, అవి ఆరు వందల యాభై గ్రాములు ఏడు వందల గ్రాములు వస్తాయి. ఆ తలకాయలు తోకలు తీసేస్తాయి.
సపోజ్ ఏడు వందల గ్రాములు తీసుకో, ఏడు వందల మూడు వందల గ్రాములు పోతుందండి. మీరు కేజీ బుక్ చేసుకుంటే సపోజ్ ఒక వెయ్యి రూపాయలు పెట్టుకుందాం ఒక టార్గెట్, అది తీసుకున్నాం అయితే అది వెయ్యి కాదులేండి, తక్కువే అసలు చెప్తున్నా.
రేటు గురించి నువ్వు చెప్తే అర్థమవుతుంది, వెయిటే చెప్పు.
ఆహా చెప్పాలే, చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. నేను ఆరు వందలు ఇచ్చా పన్నెండు వందలు ఇచ్చా ఇట్లా అంటున్నారు, చెప్పకపోతే తెలియదు. నేను అందుకే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఒక కేజీ ఏదైనా తీసుకున్నాం అనుకోండి, దానిలో వేస్ట్ అనేది మూడు వందల గ్రాములు పోతుంది.
డైరెక్ట్గా పంపించేయమంటే డైరెక్ట్
ఏడు వందల గ్రాములు మనకి క్లీన్ చేసేసిన తర్వాత మంచిది అనేది ఏడు వందల గ్రాములు వస్తుంది. లేదమ్మా మాకు వద్దు ఫుల్ వెయిట్ ఇచ్చేసే, మాకు ఫుల్గా ఇచ్చేసాడు మాకు మరీ మంచిది. ఎందుకంటే ఈ క్లీనింగ్ బాధ తప్పిద్ది మాకు చాలా, అంటే చాలా మాకు కొద్దిగా మీరు మాకు పని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. క్లీనింగ్ చేసినా చేయకపోయినా ఒకటే రేటు. రొయ్యలు ఒక్కదానికి మాత్రం కావాలంటే ఒక వంద రూపాయలు తగ్గిస్తాం అది. ఎందుకంటే మనం వంద రూపాయలు ఇచ్చి ఒలిపిస్తున్నాం అనమాట రొయ్యలు కేజీ వచ్చి. అది అది మీకు చెప్తున్నా. అదండి, దయచేసి అయితే అర్థం చేసుకోండి. ఇలాంటి అనుభవం ఒకటి నాకు ఇవాళ ఎదురైంది కాబట్టి మీకు చెప్తున్నా.
ఫుల్ వెయిట్ ఏమొస్తాయి?
ఫుల్ వెయిటా? ఫుల్ వెయిట్ పండుగప్ప వచ్చింది,
పండుగప్ప కేజీ తీసుకుంటే మీకు కేజీనే వచ్చిద్ది.
కేజీ వచ్చింది, వంజరం వచ్చింది, కేజీ తీసుకుంటే కేజీ వచ్చింది. ఇంకా అంతే. ఇవి వస్తాయి పప్పు రొయ్యలు వస్తాయి, కేజీ తీసుకుంటే కేజీ వస్తాయి.
ఇక మే ఇవి ఇవి కేజీ తీసుకుంటే కేజీ వస్తాయి.
ఇంకా మిగతా అన్నీ కూడా
ఇక మిగతాయి కూడా అన్నీ మీరు కేజీ తీసుకుంటే క్లీన్ చేయకుండా ఇచ్చేయమంటే కేజీనే వస్తాయి.
కేజీ. కే నాకు వద్దమ్మా క్లీన్ చేయొద్దు, మాకు కొద్దిగా డౌట్ వస్తుంది మీ మీద తగ్గుతుంది అని మీరు అంటారా? పర్లేదు, మీరు డబ్బులు ఇచ్చుకుంటున్నారు పర్లేదు, మీకు ఒకటో రెండో చేపలు మాకు కలిసి వస్తాయని మీకు అట్లా అనిపిస్తే మాకు చెప్పేయండి, క్లీన్ చేయకుండా ఇచ్చేస్తాం, మాకు మరీ మంచిది, కొద్దిగా పని తగ్గిద్ది.
రొయ్యలకి ఇంకా వంద రూపాయలు తగ్గిస్తాం కూడా.
రొయ్యలకి ఇంక మళ్ళీ రొయ్యలు ఒక్కదానికే గుర్తుపెట్టుకోండి, రొయ్యలు ఒక్కటే మీకు ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గిద్ది, ఒలవకుండా ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తాం. ఓకేనా?
అదనమాట సంగతి. ఎందుకంటే ఇలాంటి చేదు అనుభవం ఒకటి ఇవాళ ఎదురైంది కాబట్టి నాకు నేను మీకు వివరించి చెప్తున్నా. ఎవరిని కూడా నాకు చాలా బాధ అనిపించింది అన్నమాట. ఎవరిని కూడా ఎవరిది ఒక్క రూపాయి కూడా అన్యాయంగా తీసుకునే మనసు నాకు కానీ మా ఆయనకు కానీ లేదు. అన్ని మోసం చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు, అబద్ధాలు ఆడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఓకేనా? ఇప్పుడు కొంతమంది అంటారు ఇదేంటి మీ దగ్గర ఎంత ఉంది బయట తక్కువ ఉందని. మన దగ్గర క్వాలిటీ తీసుకోరండి, అలాగే తీసుకోండి బయట పోనీ, మేమేం బాధపడం. మా దగ్గర ఎక్కువ అనిపిస్తే బయటే తీసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇలాంటి క్వాలిటీ ఎక్కడ దొరకదండి, ఎంత పెద్ద షాపులకి వెళ్ళినా.
వాటి కోసం ఒక చోటకి, వీటి కోసం ఒక చోటకి, ఇంకేంటి ఈ రొయ్యలు నెత్తళ్ళ కోసం ఒక్కొక్కటి ఒక్కొక్క హార్బర్.
మీకు క్లియర్గా వీడియో తీయట్లా, వీడియో తీస్తే బాగుండేది నువ్వు ఆ వీడియో తీస్తే బాగుండేది, మనం ఎక్కడ ఏం కొన్నాం అన్నది ఒక ఐడియా వచ్చేది.
మన ఇవన్నీ కొనడానికి మనకు టైం సరిపోవట్లేదు కదా జనాల్లో.
సరిపోట్లా. కానీ ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఒక చోటకి వెళ్ళాం అనుకోండి, ఇప్పుడు ఇవన్నీ దొరుకుతాయి, ఒక్క చోటే దొరుకుతాయి, కానీ అవి బాగోవు. ఏదైనా ఒకటే బాగుండిద్ది, ఒక చోట ఒక్కటే బాగుండిద్ది, నెంబర్ వన్ క్వాలిటీ ఉండిద్ది, వేరే చోట ఇంకోటి బాగుండిద్ది. కానీ మనది ప్రతీది నెంబర్ వన్ క్వాలిటీ అంటే పది చోట్ల తిరగాల్సి వచ్చింది, పది చోట్లకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ నెంబర్ వన్ క్వాలిటీ మాత్రమే ఇస్తాము. నిన్న నాకు చాలామంది ఫోన్ చేశారు, ఒక ఐదుగురు ఆరుగురు ఫోన్ చేశారు, అమ్మ మామూలుగా బుక్ చేసుకున్నాము అంటే అసలు ఆన్లైన్ అసలు నమ్మలేము, ఇక మేము చూసుకోకుండా కొనుక్కునేది కదా, ఇలా ఇస్తానని అనుకున్నాం. అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అమ్మ మీకు, నిజంగా ఇంత మంచి క్వాలిటీ మేము అస్సలు చూసి ఉండలేదు, మేము వెళ్ళి కొనుక్కొచ్చుకున్నా ఇది తెచ్చుకోలేము అని చెప్పి చాలామంది చెప్పారండి. చాలా చాలా thanks అండి. మీరు దయచేసి ఆలోచించండి. లేదు అంటే మాకు ఎక్కువ పడుతుందంటే అది మీ ఇష్టానికే వదిలేస్తామండి మేము. ఇంకా ఒకసారి బయట కనుక్కుంటే రేట్లు మీకు కూడా అర్థమైపోతుంది. అదనమాట సంగతి. ఇగోండి మంచి క్వాలిటీ అయితే ఇచ్చేసాము. ఇప్పుడైతే మీకు గెట్ రెడీ, మీరు ఆర్డర్ బుక్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో చూ చూడంగానే కానాగంతలు అయితే వచ్చేసినాయి, అందరూ అడుగుతున్నారు. మ్యాన్ చేపలు అడిగారు, అవి కూడా వచ్చేసినాయి. పప్పు రొయ్యలు అడిగారు, అవి కూడా వచ్చేసినాయి. పప్పు రొయ్యల్లో రెండు రకాలు, ఒకటి ఉప్పుది, ఒకటి చప్పడిది. చప్పడిది మాత్రం ఉప్పు దాంతో కంపేర్ చేయొద్దు, దానికంటే మూడు రెట్లు ఎక్కువ ఉండిద్ది చప్పడిది.
దీని మీద మూడు రెట్లు ఎక్కువ.
అది ఓకే అండి. మరి చూసారు కదా, ఇవైతే చాకు రొయ్యలు. ఇదిగోండి ఇదిగోండి, ఈ రొయ్యల కోసం తిట్లు కూడా తినాల్సి వచ్చిందండి మేము. మీ కనీసం మీరు మాతో మాట్లాడే అవకాశం అన్న ఉంటుంది, మేము వాళ్ళతో మాట్లాడే అవకాశం ఉండదు. అసలు వాళ్ళు ఏమన్నా నువ్వు కొన్నావులే వెళ్ళు అంటారండి, అట్లా అట్లా ఉండిద్ది అనమాట మనతో. ఏంటి అదనమాట. ఓకే, మన మా స్టాక్ మొత్తం కూడా చూసారుగా, ఫ్రెష్గా వచ్చింది. చక్కగా ఇక్కడ నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా, చక్కగా అయితే వాట్సాప్లోకి వచ్చి ఆర్డర్ పెట్టేసుకోండి. కాల్స్ తక్కువగా చేయండి, ఎందుకంటే ఆర్డర్లు ఎక్కువగా ఉండడం వల్ల కాల్స్ మాట్లాడలేకపోతున్నాం, మాకు పని ఆగిపోతుంది. వాట్సాప్లో మెసేజ్ చేయడానికి ఎక్కువగా ట్రై చేయండి మీరు. ఇక్కడైతే నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా, ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. త్రీ ఫోర్ డేస్లో మీ ఇంటికి మేము పంపించేస్తాము. ఓకేనా? మరి ఈ చేపలన్నీ ఎట్లా అనిపించినాయో ఏంటి అన్నది మాకు కామెంట్ కూడా చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలండి, ఇంకా చాలా అంటే చాలా చిరాగ్గా ఇదంతా మండిపోతుంది, ఉప్పు అంతా అయిపోయి మాకు ఇంకా. ఓకే, మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.